ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈ రోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, ఈ గురువారం చూడగానే ఇక్కడ ఉన్నటువంటి నా బంగారు పాదుకలను తాకు, గొప్ప శుభవార్తతో ఈ సాయిని ముందుకు రాబోతున్నాడు అని అంటున్నారు. మరి ఈ సందేశానికి ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. మరి అంతకన్నా ముందు మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక అందరికీ కూడా ముందుగా గురువార శుభాకాంక్షలు. ఇక బాబాగారి సందేశం గురించి మొదలు పెడదాం. ఈ గురువారం రోజున ఇక్కడ ఉన్నటువంటి ఈ సాయి పాదుకలను తాకి నీకోసం వచ్చినటువంటి ఒక గొప్ప శుభవార్తను కాదనకుండా ఇప్పుడే ఈ క్షణమే విని నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. బిడ్డ, నీకు నీ కుటుంబానికి నా ఆశీస్సులు అలాగే శుభాకాంక్షలు కూడా తెలియజేయబోతున్నాను. ఈ శుభవార్త నీకు చెప్పేందుకు నేను ఎన్నో సంవత్సరాల నుండి ఎదురు చూస్తూ ఉన్నాననుకో. కానీ నీకున్నటువంటి కర్మఫలాలను బట్టి ఇంత సమయం పట్టింది. అప్పుల్లో కూరుకుపోయి నీవు నీ కుటుంబం ఎంత వేదనాభరితమైనటువంటి జీవితాన్ని ఇప్పటి వరకు గడుపుతూ వచ్చారో నాకు తెలుసు. నీకున్నటువంటి అదృష్టం కొద్దీ అనుకూలమైనటువంటి కుటుంబం నీకు దొరికింది. ఎలాంటి పరిస్థితులు నీకు ఎదురైనప్పటికీ కూడా వారు నీకు ఎప్పుడూ కూడా ధైర్యంగా అలాగే నీకు ఎంతో సపోర్ట్గా నిలబడ్డారు. అందువల్లే నువ్వు ఎంతో క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా ఇలా ధైర్యంగా నిలబడి ఉన్నావు. ఇక నీకు ఎలాంటి ఆదాయ మార్గాలు కూడా ఎప్పుడూ లేనప్పుడు, నువ్వు చాలా నష్టాల్లో కూరుకుపోయినప్పుడు కూడా, అసలు నీకు ఎటువంటి ఆదాయం లేనప్పుడు కూడా నీ గురించి కానీ అలాగే ఇంట్లో ఉన్నటువంటి ప్రతి విషయాన్ని కానీ బయటకు రాకుండా ఎంతో ఓర్పుతో ఉన్నంతలో ప్రతిరోజును కూడా సంతోషంగా జాగ్రత్తగా గడుపుతూ వచ్చారు నీ కుటుంబం. ఎంతటి కష్టం వచ్చినా కూడా మీ కుటుంబం అంతా కూడా ఒకే మాట మీద ఉండి జాగ్రత్తగా కలిసికట్టుగా ఉన్నారు. ఎలాంటి పరిస్థితులైనా కానీ చాలా ధైర్యంగా ఎదుర్కొన్నారు. మిమ్మల్ని చూసి ప్రతి ఒక్కరూ కూడా గర్వపడాలి, అలాగే నేర్చుకోవాలి. నువ్వు కూడా కొన్ని విషయాలను తెలుసుకొని ఇక మీదట జాగ్రత్త పడాలి. అదేమిటో తెలుసా? నీ జీవితంలో నువ్వు ఎన్నో కష్టాలను అనుభవించావు, ఎన్నో సమస్యలను కూడా అనుభవించావు. కానీ ప్రతి సమస్య నీకు ఒక గొప్ప గుణపాఠమైతే నేర్పించిందనుకుంటున్నాను. నీకు మంచి ఉద్యోగం ఉంది. ఎప్పుడూ కూడా ఒక పొరపాటైతే చేయవద్దు. ఎందుకంటే నీకు ఉద్యోగం ఉండి కూడా నీ పరిస్థితి వేరేలా ఉంది అంటే దాని అర్థం ఏమిటో తెలుసా? నీకున్నటువంటి అతి మంచితనం వలన ఆ అతి మంచితనం వలన నువ్వు ఇప్పటికే చాలా నష్టాలను ఎదుర్కొన్నావు. అలాగే ఎన్నో బాధలను అనుభవించావు. నీకు ఒక్క మాట చెబుతాను, జాగ్రత్తగా విను. బాబాగారి సందేశానికి ముందుగా చాలామంది ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఉంటామండి. ఆ సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గం దొరకక ఎన్నో ఇబ్బందులను కూడా ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి మనకు అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది. మరి ఆ సమస్యకు బట్టి ఏదైనా కానీ మంచి పరిష్కారం దొరకాలని ఎవరికైనా అనిపిస్తుంది కదా. మన సాయిబాబా వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారండి ఈ గురువుగారు. ఉన్నది ఉన్నట్లుగా మన మన గురించి మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నామో ఆ సమస్యకు తగినటువంటి శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంగా కానీ లేదంటే పరిహార రూపంగా కానీ మనకైతే ఒక చక్కని పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం ఇలా సమస్యను బట్టి మంచి చక్కని పరిష్కారం అయితే తెలియజేస్తారు. Nine zero three zero one zero eight two double nine వారి ఫోన్ నెంబర్. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు, ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. నీ అతి మంచితనం వలన ఇప్పటికే చాలా నష్టపోయావు. ఎన్నో నష్టాలను అలాగే ఎంతో సమస్యలను ఇప్పటి వరకు ఎదుర్కొన్నది చాలు. ఎందుకంటే నీ కుటుంబం కానీ నువ్వు కానీ చాలా మంచి మనసు కలవారు. ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మేస్తారు. వారి గురించి ఏదైనా కానీ ఒక చిన్న మాట అంటే జాలి కలిగించేటటువంటి మాటలు కానీ లేదంటే వారికి ఏదైనా సమస్య ఉంది అని తెలిస్తే విలవిల్లాడిపోతారు. కానీ అది ఎంతవరకు నిజం అనేది మాత్రం తెలుసుకోరు. దాని గురించి అసలు ఎప్పుడూ కూడా పట్టించుకోరు, ఆరా కూడా తీయరు. దానివలన ఇప్పటి వరకు మీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలు చాలు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా వారి అవసరం కోసం లేదంటే స్వార్థం కోసం మిమ్మల్ని ఇప్పటి వరకు చాలా బాగా వాడుకున్నారు. ఇక మీదటైనా నువ్వు మేలుకోవాలి. ఎవరు ఎలాంటి సమస్య గురించి నీ వద్దకు వస్తున్నారు, నిజంగా వారు సహాయం కోసమే వస్తున్నారా లేదంటే కేవలం వారి స్వార్థం కోసం నిన్ను ఒక ఆట బొమ్మలా ఆడుకుంటూ వారి అవసరాలను తీర్చుకుంటున్నారా అనే విషయాన్ని జాగ్రత్తగా కనుక్కోనాయనా. ఇక మీదట ప్రతి ఒక్కరినీ కూడా గుడ్డిగా నమ్మవద్దు. నీకు వచ్చేటటువంటి లాభాన్ని కూడా వారు వారు స్వాధీనం చేసుకుంటూ ఆనందంగా జీవిస్తున్నారు. కానీ నువ్వు నీ కుటుంబం మాత్రం అప్పుల్లో కూరుకుపోయి ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఒక మాట చెప్పనా, ముందు నీ కుటుంబం ముఖ్యం. నీ కుటుంబంలో ఉన్నవారు ప్రతి ఒక్కరూ కూడా నీ మీదే ఆధారపడి ఉన్నారు. అలాగే నీ పిల్లలు కూడా ప్రతి అవసరాన్ని తీర్చేటటువంటి బాధ్యత ఒక తండ్రిగా నీపై ఉంది. కాబట్టి వారికి కావలసిన వాటి వారికి కావలసినటువంటి ప్రతి ఒక్కటి కూడా వారికి అందించు. ఇంట్లో ఎలాంటి సమస్య లేనప్పుడు, అలాగే నీ చేతిలో అంటే ఇంట్లోకి సరిపడా కాకుండా ఇంకా ఎక్కువగా ఉన్నప్పుడు నిజంగా అవసరమై వచ్చిన వారికి కాదనకుండా లేదనకుండా సహాయాన్ని అందించు. అది కూడా వారి గురించి పూర్తిగా తెలుసుకొని సహాయం చేయి. అంతే తప్ప నీ బాబా ఏంటిలా చెబుతున్నావు, నువ్వే కదా ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేయమంటావు అని అనుకోవద్దు. సహాయం చేయాలి, కానీ అది నిజంగా అవసరమైన వారికి మాత్రమే సహాయాన్ని అందించాలి.
కానీ నువ్వు అవేమీ తెలుసుకోకుండా వారిని గుడ్డిగా నమ్మి నీ దగ్గర ఉన్నటువంటి ప్రతి ఒక్క వస్తువు కానీ లేదంటే ధనాన్ని కానీ వారికి ఎంతో ఉపయోగపడే విధంగా నీ కుటుంబంలో ఉన్నటువంటి అవసరాలను కూడా మానుకొని వారికి సహాయాన్ని అందివ్వమని ఏ భగవంతుడు చెప్పడు. ముందు నీ దగ్గర ఉండాలి. అలాగే నీ అవసరాలన్నీ కూడా నువ్వు తీర్చుకోవాలి కదా. ఆ తరువాతే పరుల కోసం నువ్వు ఉపయోగపడాలి. ఇక ఇప్పటి నుండి నీకంతా బాగుంటుందిలే. ముందు ముందు ఎవరు ఏమిటో తెలిసొస్తుంది. ఇక నుండైనా ముందు ముందు చేసినటువంటి తప్పును మరలా మరలా చేయకూడదని మామూలుగా హెచ్చరించి చెబుతున్నాను. పరిస్థితులన్నీ కూడా చక్కబడబోతున్నాయి. ఇప్పటికే నీ ఇంట్లో వచ్చినటువంటి మార్పులను నువ్వు గమనించే ఉంటావు. నీ కుటుంబం అనుభవించినటువంటి చెడు రోజులన్నీ కూడా పోపోతున్నాయి. ఇక అన్నీ కూడా మంచి రోజులే. అన్ని విధాలుగా నీకు ఇంకా ఆదాయం గొప్పగా రాబోతుంది. నువ్వు, నీ భార్య, నీ బిడ్డలు అందరూ కూడా సంపాదనా బాటలో పడబోతున్నారు. ఇక మీదట ఆదాయానికంటూ ఎలాంటి లోటు ఉండదు. అప్పులన్నీ కూడా ఒక్కొక్కటిగా తీర్చబోతున్నావు. సరిగ్గా ఈ రోజు నుండి మూడు నెలల్లోపు నీకున్నటువంటి అప్పులన్నీ కూడా తీరిపోయి తరువాత నీకంటూ ఒక మంచి సొంత ఇల్లును కూడా కట్టుకోవడానికి నువ్వు ఎన్నో రకాలుగా ప్రణాళికలు వేసుకున్నావు కదా. అందుకు కూడా నీకు గొప్ప విజయం రాబోతుంది. చూడు, మన దగ్గర నుండి సంపద దూరమైనప్పుడు చాలా వేగంగా వెళ్ళిపోతుంది. కానీ వచ్చేటప్పుడు మాత్రమే ఒక్కొక్కటిగా వచ్చి చేరుకుంటుంది. అయితే ఆ సంపద తిరిగి రావడం మొదలైనప్పుడు ఆగడం అనేది ఎట్టి పరిస్థితిలో కూడా జరగదు. అలా మన వద్దకు సంపద వస్తున్నప్పుడు దానిని జాగ్రత్త చేసుకోవాలే తప్ప అనవసరమైనటువంటి ఖర్చుల కోసం కానీ లేదంటే అనవసరమైనటువంటి ఎవరో తెలియనటువంటి ముక్కు మొహం తెలియని వారి కోసం వారి సమస్య ఏమిటో కూడా పూర్తిగా తెలుసుకోకుండా వారి కోసం నువ్వు సమయాన్ని అలాగే డబ్బును వృధా చేయడం అస్సలు మంచి పని కాదు. కాబట్టి ఎవరు ఏమిటో తెలుసుకొని వారి గురించి పూర్తిగా ఆరా తీసిన తరువాతే వారికి సహాయాన్ని అందించు. అలాగే నిజంగా ఆకలికు ఆకలితో ఉన్నవారు, అలాగే కనీసం వసతి కూడా లేనివారు ఈ భూమిపై ఎంతోమంది ఉన్నారు. వారికి కూడా ఏదో ఒక విధంగా ఉపయోగపడేటటువంటి పనిని చేసుకో. అప్పుడు నీకు అలాగే నీ మనసుకు తృప్తిగా ఉంటుంది. అంతే తప్ప అనవసరమైనటువంటి విషయాలకు ఖర్చులు కానీ లేదా అనవసరమైన వారిని నమ్మడం కానీ చేయవద్దు. ఇక నుండి నీ ఆదాయ మార్గం గొప్పగా మారబోతుంది. నీ మనసులో నువ్వు ఏదైతే మంచి జరగాలని ఇన్ని రోజులు అనుకున్నావో ఆ మంచి కూడా నీకు త్వరలోనే జరగబోతుంది. నీకు పట్టినటువంటి దుర్గతులన్నీ కూడా ఈ రోజు నుండే తొలగిపోబోతున్నాయి. ఇకపై నువ్వు, నీ కుటుంబం ప్రశాంతతో కూడినటువంటి జీవితాన్ని మొదలు పెట్టబోతున్నారు. ఏదైనా కానీ ఒక సమస్య వచ్చినప్పుడు కానీ లేదా ఏదైనా కానీ ఒక కష్టం వచ్చినప్పుడు కానీ ఇక నుండి నువ్వు జాగ్రత్తగా ఉండాలి. ప్రతి ఒక్కరిని కూడా నమ్మకుండా అందరితోనూ జాగ్రత్తగా మసులుకోవాలి. నీ పట్ల నీ కుటుంబం ఎంతో నమ్మకంతో ఉంది కాబట్టి ఆ నమ్మకాన్ని ఎట్టి పరిస్థితిలో కూడా ఒమ్ము చేయకుండా జాగ్రత్త పడు.
నిన్ను గుర్తించని వారి వెంట నువ్వు అస్సలు పరుగులు పెట్టవద్దు. వారి వలన నీకు ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఎవరు ఏమిటో ఇప్పటికైనా నీకు తెలిసొచ్చిందనుకుంటున్నాను. నీకు అవసరమైనప్పుడు, నీకు సహాయం కావాలనుకున్నప్పుడు నువ్వు సహాయం నువ్వు సహాయం అందించిన వారు ఎవరైనా కానీ వచ్చారా? ఎవరూ కూడా రాలేదు. కాబట్టే జాగ్రత్తగా ఉండు అని చెబుతున్నాను. ధనం నీ చెంతకు వచ్చినప్పుడు వృధాగా చేసుకోకుండా ఆ ధనాన్ని సరైనటువంటి రీతిలో ఉపయోగించుకో అని చెబుతున్నాను. అలాగే నీలో ఉన్నటువంటి మానసికమైనటువంటి ఆందోళన కలగజేస్తూ ఉన్నటువంటి శత్రువు నశించాలి అంటే నువ్వు ఇంకాస్త ఎక్కువగా శ్రమ చేయవలసి ఉంది. ఆ శ్రమ చేయడం వలన నీకు ఇంకా ఎక్కువగా లాభాన్ని పొందేటటువంటి మార్గాలు ఈ బాబా చూపించబోతున్నాడు. సంతోషంగా ఆనందంగా నీ కుటుంబంతో గడపబోతున్నందుకు నీకు నీ కుటుంబానికి శుభాకాంక్షలు. సంతోషంగా ఉండండి. సో విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.